విషయం ఏంటంటే, తెలిసిన వాళ్ళు జున్నుపాలు ఇచ్చారు కాసుకొని తాగమని. ఓకేలే అని చెప్పి పొయ్యి మీద బెల్లం, మిరియాలు, యాలక్కాయలు వేసి పెట్టా. ఎంతసేపు చూసినా సరే, అంటే ఆవిరిలో పెట్టాను, ఎంతసేపు చూసినా సరే ఆ పాలు బ్రేక్ అవ్వలేదు, అది జున్ను అవ్వలేదు. బెల్లం వేస్ట్ అయిపోయింది, యాలక్కాయలు వేస్ట్ అయిపోయింది. నేను ఆలోచించి సరే సేమియా చేస్తే ఎలా ఉంటుందా అని చెప్పి కొత్తగా జున్ను పాలు పెట్టి సేమియా చేశాను. ఇంకా తినలేదు, ఇప్పుడే రెడీ అవుతుంది. చూడటానికైతే కలర్ఫుల్గా బాగానే ఉంది. ట్రై చేద్దాం, తిన్నాక చెప్తా రివ్యూ ఎలా ఉంది. Okay, bye bye. జున్నుపాలు సేమియా అయితే బాగానే ఉంది, చిక్కగా బాగానే ఉంది. సగ్గుబియ్యం కూడా బాగానే ఉడికాయి. ఇప్పుడు టేస్ట్ చేస్తాను. బాగానే ఉంది. మామూలు పాలతో కన్నా ఈ పాలతోనే బాగుంది. కొంచెం మిరియాలు వేసాం కాబట్టి అక్కడక్కడ కారంగా ఉంది. ఎక్కువ ఎందుకు పెట్టుకోలేదంటే మనం డైట్లో ఉన్నాం, అందుకని మనం అసలు స్వీట్ ఎక్కువ తినాం. బాగుంది. ఇంట్లో వాళ్ళు ఏం చెప్తారో తెలీదు, కానీ కొంచెం బెల్లం వేస్తే బాగుండేది. అంటే పాలకంటే సరిపోద్ది, సేమియాకి తక్కువైంది. ఓకే, బాగుంది, సూపర్ ఉంది. ఈసారి మీకు ఏదైనా ఎప్పుడైనా ఏమంటారు బేబీ కూడా అది ఏమంటారు పిల్లలు పుట్టినప్పుడు, గేదె ఈనినప్పుడు, సారీ, ఎన్ని రోజులు జున్ను పాలు వస్తాయో నాకైతే తెలీదు. బట్ మూడో రోజు నాలుగో రోజు వరకు వస్తాయి అనుకుంటా. ఆ టైంలో సేమియా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందని నాకు కూడా ఇప్పుడే అర్థమైంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. కొంచెం మిరియాలు వేయటం వల్ల కొంచెం లైట్గా అక్కడక్కడ కొంచెం కారంగా ఉంది. మిరియాలు కూడా ఆరోగ్యానికి మంచిదే కాబట్టి నో ప్రాబ్లం. సగ్గు బియ్యం సేమియా, డ్రై ఫ్రూట్స్ వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ పొద్దున్న తినేసాను కాబట్టి మళ్ళీ తినడానికి లేదు. ఈసారి మీ గేద ఈనినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. ఫన్నీగా ఉంది, ముందు సూపర్ ఉంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఓకే.